పండక్కి ఇంటి పనులు మొదలు పెట్టేశారా? ఇంకా నాలుగు రోజులు అయితే పిండి వంటలు కూడా మొదలు పెడతారు. ఇప్పుడు ఇంటి పనులు ఏంటక్క అంటారా? కరెక్టే, నేను కూడా ఎవ్రీ ఇయర్ న్యూ ఇయర్ కంటే ముందే డీప్ క్లీన్ చేసేసుకునేదాన్ని. కానీ ఈసారి నా హెల్త్ సపోర్ట్ చేయలేదు. తిరుపతి వెళ్తూ బూజులు దులిపేసుకొని ఏదో పై పైన సర్దుకున్నాను కానీ డీప్ క్లీన్ చేసుకోలేదు. క్లీనింగ్ కి డీప్ క్లీనింగ్ కి ఇంత తేడా ఉంటది. రోజు కిచెన్ క్లీన్ చేస్తూనే ఉంటాం కానీ ఎంత మురికి పేరుకొని పోయిందో. అందులో మేము సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తాం కాబట్టి అంత జిడ్డు ఎక్కడ పట్టుకున్న జిడ్డు జిడ్డుగా ఉంది కిచెన్. ఈ మధ్య అంతా సరిగా పట్టించుకోక. సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేసే వాళ్ళందరూ నాకు తెలిసి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు. జిడ్డు ఎక్కువ పట్టేస్తది. నేనేం చేశానంటే ఒకసారి ఈ బాధ పడలేక ఈ సన్ఫ్లవర్ ఆయిల్ ఆపేసి వేరుశనగ నూనె వాడడం మొదలు పెట్టా. కిచెన్ లో జిడ్డు తగ్గింది కానీ బాడీలో కొవ్వు పెరిగింది. ఇదేదో తేడాగా ఉందని మళ్ళీ సన్ఫ్లవర్ ఆయిల్ కి షిఫ్ట్ అయిపోయాం. అంతే కదా మరి, జిడ్డు క్లీన్ చేయడం కంటే వెయిట్ తగ్గడం కష్టం కదా. మావి సాల్ట్ వాటర్ అవ్వడం వల్ల నేను రోజు క్లీన్ చేసుకుంటున్నా సరే షింక్ దగ్గర అంతా కూడా ఇలా గారలాగా పట్టేసింది. ఇవాళ డీప్ క్లీన్ లో భాగంగా దీన్ని కూడా క్లీన్ చేసేసాను. ఈ షింక్ లో అసలు నేను ఎక్కువ ఏం వాష్ చేయను, వాటర్ బాటిల్స్ అలాంటివి తప్పించి గిన్నెలన్నీ వాష్ ఏరియాలోనే క్లీన్ చేసేది. మళ్ళీ రోజు షింక్ క్లీన్ చేస్తాను నేను. ఒకవేళ కుదరకపోతే రోజు మార్చి రోజైనా క్లీన్ చేస్తా. అయితేనే ఇంతలా గార పట్టేసింది, లేకపోతే ఇంకెలా ఉంటదో. మొత్తానికి కిచెన్ అయితే ఒక కొలిక్కి తెచ్చానని అనుకుంటున్నా. స్టవ్, చిమ్నీ, కబోర్డ్స్ అన్ని మెరుస్తున్నట్టున్నాయి. అయినా ఈ మెరుపు ఎన్నాళ్ళు లేండి, ఓ వారం అయితే మళ్ళీ అన్ని జిడ్డు జిడ్డుగా అయిపోతాయి. అలా అని వదిలేయలేముగా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.